ప్రత్యేక సోదరులందరికీ నమస్కారం నిన్న గౌరవ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్ర సాధకులైనటువంటి కేసీఆర్ గారి పైన ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలను తీవ్రంగా ఖండిస్తున్నాం ఖండిస్తా ఉన్నాం ఈరోజు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి ఉన్నాడంటే కేవలం కేసీఆర్ గారు సాధించినటువంటి తెలంగాణకు ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ పెట్టినటువంటి భిక్షగా కూడా ఆయన ఒకసారి ఆత్మవిమర్శ చేసుకునే చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా నిన్న పెద్దలు తెలంగాణ రాష్ట్ర సాధకులు తెలంగాణ ఉద్యమాన్ని సమైక్య రాష్ట్ర పాలనలో తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గ్రహించి ఈరోజు కేసీఆర్ గారు తెలంగాణ ప్రజలను సమైక్యవాదుల ఎన్నో అవమానాలు కుట్ర వాటిని ఛేదించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను సాధించి పెట్టినటువంటి నాయకుడు కేసీఆర్ గారు కేసీఆర్ గారి మీద ఆరోపణ చేయడం అంటే సూర్యుడి మీద ఉమ్మేసిన విధంగా ఉంటదనే విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఘాటుగా హెచ్చరిస్తా ఉన్నాం ఈ రోజు రేవంత్ రెడ్డి గారు అనుభవిస్తున్నటువంటి పదవి కేసీఆర్ గారు తెలంగాణ కొరకు కొట్లాడి ఆయన స్ట్రెచ్ర్ స్టేచర్ ఉంది అనుకుంటున్నావో స్ట్రెచ్చర్ అంటున్నామో నువ్వు ఏదైతే మాటలు వెకిలి మాటలు వెకిలి చేసలు చేసినావో నువ్వు ఒకసారి గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది ఇలా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించకుంటే సమైక్య రాష్ట్రంలో ఉంటే నువ్వు కనీసం మంత్రి కూడా కాకపోదు చంద్రబాబు నాయుడు బూట్లు నాకడం లెక్క చంద్రబాబు నాయుడు బూట్లు తూర్చుకుంటూ ఉండడం నువ్వు నువ్వు ఈ రోజు కేసీఆర్ గారి ఉద్యమ నాయకుల పట్ల నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఈరోజు మార్చి అంటున్నావు ఏదో అంటున్నావు బిడ్డ ఈరోజు కాంగ్రెస్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఈరోజు మార్చడానికి నీ నాయకత్వంలో మార్చడానికి పంపి పంపిస్తా ఉన్నారు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టినటువంటి శని నువ్వు ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఏవంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తెలంగాణలో భూ స్థాపితం కాబోతున్నటువంటి సందర్భం చూస్తా ఉన్నాం నీ ఎమ్మెల్యేలు గాని నువ్వు గాని ఈరోజు ఏ ఒక్క రంగంలో కూడా ఈరోజు అభివృద్ధికి నోచుకోలేటువంటి పరిస్థితి కనబడతా ఉంది ఆ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ దూసుకుపోతూ ఉంటే నీ నాయకత్వంలో తెలంగాణ ఈరోజు అధోగతి పాలవుతున్నటువంటి సందర్భం కూడా ప్రజలందరూ చూస్తూ ఉన్నారు నిన్ను ని మంత్రులను ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ అడ్డుకుంటూ చీర్చి చెండాడుతున్నటువంటి సందర్భం కనబడుతున్నటువంటి సందర్భంలో నువ్వు గతి తప్పి మతి తప్పి మా మతి స్థిమితం కోల్పోయి ఉద్యమ నాయకుడి పట్ల ఈరోజు మాట్లాడుతూ ఉంటే తెలంగాణ ప్రజలు నిన్ను చూసి అసహించుకుంటున్నారు ముఖ్యమంత్రి పదవికి ఈరోజు నువ్వు దానికి దిగజారుని దిగజారు వాడున ముఖ్యమంత్రి పదవి స్థాయిని సందర్భం ఈరోజు తెలంగాణ ప్రజలు గమనిస్తా ఉన్నారు ఒకసారి గుర్తు పెట్టుకో విషయం రేవంత్ రెడ్డి నాటి తమ సమయ వాదులకు వారికి నువ్వు చేదోడు వాళ్ళు ఉండి తెలంగాణ ఉద్యమాన్ని అనిపించినటువంటి సందర్భంలో సమైక్య వాదైనటువంటి ఈ రోజు ఉద్యమ నాయకుడి పట్ల మాట్లాడడం అనేది చాలా సిగ్గుసేటు ఇంకొకసారి బిడ్డ నువ్వు ముఖ్యమంత్రి కావచ్చు కానీ కేసీఆర్ గారి మీద తెలంగాణ ప్రజల ఆరాధ ఆరాధ్య కేసీఆర్ గారి అవాకులు చిరాకులు మాట్లాడితే నిన్ను నీ పార్టీని మీద త్వరలో ఇప్పటికే ఇంకా పార్టీ తెలంగాణలో భూస్థాపితమైనది కాంగ్రెస్ పార్టీ నీ చర్యల వల్ల నీకు మతి లేని గతి లేని నీ చర్యల వల్ల ఈ రోజు ఈ పరిస్థితి ఏర్పడ్డది ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా అందమో ప్రభావ ఈ ప్రభుత్వం ఎప్పుడు కూలిపోతుంది ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి ఎప్పుడు పోతడు అని ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో నువ్వు ప్రశ్న లో మాట్లాడుతూ కేసీఆర్ గారి మీద ఎందుకంటే ఈ రోజు కేసీఆర్ గారు నాయకత్వంలో తెలంగాణ ఒక స్పీడ్ తో అభివృద్ధిలో దూసుకుపోతున్నటువంటి సందర్భం కేసీఆర్ గారు ఆకాశ నెత్తుల తెలంగాణ నిలబెడితే నువ్వు అధలోకంలో నిలబెడుతున్నావు ఈ రోజు తెలంగాణ ఈ రంగం ఆ రంగం కాదు అన్ని రంగాల్లో ఈరోజు రియల్ ఎస్టేట్ రంగం కాని వ్యవసాయ రంగం కాని ఈరోజు నీరు లేక రైతులు అల్లాడిపోతా ఉన్నారు ఈ రోజు ఎరువులు దొరకక యురే బస్ అక్కడ చెప్పులు నిలబెడతా ఉన్నారు నీ పాలనలో ఈరోజు ఇరవై నాలుగు గంటల కరెంటు ట్రాన్స్ఫర్ లోతున్నటువంటి సందర్భం ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి కరెంటు కు మేలు చేసినటువంటి రైతుకు మేలు చేసినటువంటి ముఖ్యమంత్రి గారి నువ్వు మాట్లాడుతా ఉన్నావు అలాగ జవాబులు పెట్టిన మాట్లాడుతా ఉన్నావు ముఖ్యమంత్రి గారు కబార్దారా చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం ఇంకొకసారి ఉద్యమ నాయకుడి పట్టా నువ్వు అనుచిత వాక్యాలు చేస్తే బిడ్డ ఊరో ఊరో నేను దృష్టి మమ్మల్ని దానం చేస్తాం నేను ఎక్కడికక్కడికి అడ్డుకుంటాం నీ ఎమ్మెల్యే అడ్డుకుంటాం అని చెప్పి సందర్భంగా దాడిగా హెచ్చరిస్తా ఉన్నాం జై తెలంగాణ కేసీఆర్ గారు నాయకత్వం కేసీఆర్ గారు నాయకత్వం